Hi madam, mehndi long lasting ఉండడానికి, ఒకే షేడ్లో లాంగ్ లాస్టింగ్ ఉండడానికి, మెహందీ బాగా కలర్ రావడానికి ఏవైనా ఒక టూ are three tips ఉంటే చెప్తారా మేడం?
ఓకే అమ్మా. సో మెహందీ కోసం నువ్వు కలరింగ్ కోసం అన్నీ అడిగావు కాబట్టి ఆ, ఇప్పుడు దాని గురించి మాట్లాడుకుందాం. సో మన క్లి క్లినిక్ నేమ్ కూడా చెప్పాలి కాబట్టి Sri Siddi's Beauty Clinic and Institute, Vizianagaram, Mudulantarla junction. Okay, so mehndi long లాస్టింగ్గా ఉండడానికి మనకి మెయిన్ మనం చేయాల్సింది ఏంటంటే, మెహందీ పెట్టుకున్న తర్వాత అది డ్రై అయిన తర్వాత దాని మీద లెమన్ జ్యూస్తో లెమన్ జ్యూస్ని కంప్లీట్గా అద్దాలి. ఇదొక టిప్. అలాగే షుగర్ ప్లస్ లెమన్ జ్యూస్ కలిపిన వాటర్ కూడా, లిక్విడ్ కూడా మనం డ్రై అయిన మెహందీ మీద కంప్లీట్గా కాటన్తో మనం అప్లై చేసుకున్నట్లయితే అది ఎక్కువ కలర్ రావడానికి ఛాన్సెస్ ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి మెహందీని డ్రై అయిన తర్వాత మెహందీ రిమూవ్ చేసేసి కోకోనట్ ఆయిల్ మనం అప్లై చేసుకున్నా సరే మంచి కలర్ వస్తుంది. నెక్స్ట్ మనం మెహందీ రిమూవ్ చేసేసిన తర్వాత ఐరన్ ప్యాన్లోని ఒక సిక్స్ టు సెవెన్ లవంగాలు వేసేసి దాన్ని వేడి చేసి వచ్చిన ఆవిరిని మనం మెహందీ ప్లేస్లో పట్టించాము అని అంటే అది కూడా మంచి కలర్ వచ్చి లాంగ్ లాస్టింగ్ ఉండడానికి హెల్ప్ అవుతుంది. అదే కాకుండా మనం డ్రై చేసి రాలిపోయిన తర్వాత, మెహందీ రిమూవ్ చేసిన తర్వాత ఫోర్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ వరకు వాటర్ తగలకుండా మనం చూసుకున్నా సరే మెహందీ అన్నది మంచి కలర్ వచ్చి లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. నెక్స్ట్ మెహందీ ఎప్పుడూ కూడా మనము ఆర్గానిక్ మెహందీ కోన్స్ యూస్ చేయడం వల్ల మనకి మెహందీ కలర్ ఏ కలర్ అయితే మంచిగా వస్తుందో అది కలరు ఎక్కువ రోజులు ఒకే కలర్తో ఉండడానికి కూడా మనకి ఆ ఆర్గానిక్ కోన్స్ అన్నది హెల్ప్ చేస్తుంది అనమాట. ఈ రకంగా ఈ టిప్స్ అన్నీ మీరు యూస్ చేసుకోవడం వల్ల మీకు చాలా మంచి రిజల్ట్ వస్తుంది, కలర్ లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. మేడం మాకు లవంగాలు లేవు, ఇప్పుడు స్టవ్ లేదు, మేము ఎలా చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం ఇంకొక మంచి టిప్ చెప్తాను. ఎండలో కనుక మనం మెహందీ హ్యాండ్ని పెట్టినట్టయితే ఆ ఎండ వేడికి కూడా మంచి కలర్ వస్తుంది. మేడం ఇప్పుడు ఎండ లేదు మేడం, మేము ఏం చేయాలని అనుకుంటున్నారా? సో డ్రయర్ ఉందండి, డ్రయర్తో కూడా మీరు డ్రై పెట్టినా సరే హీట్ పెట్టినా సరే వస్తుంది. సో దీని అన్నిటికీ మనకు తెలిసింది ఏంటి రీజన్ అంటే వేడి తగిలితే మనకి హెన్నా కలర్ అన్నది మంచిగా వస్తుంది అన్నది మనకు తెలిసింది. మన బాడీ హీట్ని బట్టి కూడా హెన్నా కలర్ అన్నది వస్తుంది. అలాగే ఆర్టిఫిషియల్గా మనం ఇలాగ వేడినిచ్చినా సరే హెన్నా కలర్ అన్నది వస్తుంది. So thank you so much. నువ్వు ఇలాగే రోజు రోజు కూడా మంచి మంచి డౌట్స్ అడుగు. మన క్లయింట్స్కి, మన వ్యూవర్స్కి, మన ఫాలోవర్స్కి కూడా మనం ఇవన్నీ కూడా చెప్దామమ్మా. ఓకేనా?
Like, share, comment and subscribe to Sri Siddhi's Beauty Academy.
Thank you.